ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారికి ఆగస్టు 4వ తేదీ సోమవారం ఒక స్త్రీ కారణంగా కలలో కూడా ఊహించని ధనం, అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. మరి ఇంతకీ తులారాశిలో జన్మించిన జాతకులకు ఆగస్టు 4వ తేదీన ఎవరి కారణంగా మీరు ఊహించని ధనాన్ని, అదృష్టాన్ని పొందుకోబోతున్నారు? అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరు, మీకు ఏ విధంగా మేలు చేస్తుంది? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు ఎలా రాణించబోతున్నారు,
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు అనే విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. నవగ్రహాల్లో కీలకమైన గ్రహంగా చెప్పుకునే గ్రహాల రాకుమారుడుగా అనేటటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది బుధుడండి. అవునండి, అటువంటి గ్రహమైనటువంటి బుధుడు జ్ఞానానికి, తెలివితేటలకు, వ్యాపారానికి కారకుడండి. అయితే జాతకములో బుధుడు శుభస్థానంలో ఉంటే ఆ జాతకానికి తిరుగుండదు. బుధుడు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశికి సంచారం చేస్తుంటాడు. అయితే ఈ బుధుడు ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క మేషరాశిలో అస్తమించడం జరుగుతుంది. దీనివల్ల తులారాశి వారికి విశేషమైన ప్రయోజనాలు కలగబోతున్నాయండి. ఇప్పుడు మనం ఆ యొక్క మీరు పొందుకోబోతున్నటువంటి ప్రయోజనాలు ఏంటో చూద్దామండి. బుధుడు మేషరాశిలో అస్తమించడం వల్ల తులారాశి వారికి అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలన్నీ పోబోతున్నాయండి. మీరు చాలా ధైర్యంగా ఉండొచ్చు. రాజకీయ నాయకులు కూడా మీకు మరింత కలిసి వస్తుంది. సీనియర్ నాయకుల నుంచి మద్దతును కూడగట్టుకుంటారు. ఉద్యోగాల్లో ఉన్న వారికి పై ఆఫీసర్స్ నుంచి, తోటి ఉద్యోగుల నుంచి కూడా కలిసి వస్తుంది. మీకు ప్రమోషన్స్ కూడా వస్తాయండి. ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. అంతేకాకుండా ఆకస్మిక ధన లాభం అనేది ఉంటుంది. దాంపత్య జీవితంలో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ తొలగిపోతాయండి. ఆర్థికంగా వనరులు అందుబాటులోకి వస్తాయి. ఉద్యోగస్తులు మంచి ప్రయోజనాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. నవగ్రహాల్లో ప్రదక్షిణ చేయాలండి. ఎందుకంటే నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే మరింత కలిసి వస్తుంది మీకు. ఇక ఈ యొక్క తులరాశిలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో ధన ప్రవాహం మీకు ఎక్కువగా ఉంటుందండి. ఊహించని రీతిలో డబ్బు వస్తుంది. మీకు తెలియకుండానే మీరు స్పిరిచువల్గా అంటే ఎక్కువగా దైవానికి మీరు అట్రాక్ట్ అవుతారన్నమాట. పూజలు చేయాలని అంటుంటారు కదండి, పూజలు పునస్కారాలు గుళ్ళు గోపురాలని, అలా మీకు తెలియకుండానే అటువైపుగా మీ మైండ్ సెట్ మారిపోతూ ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ సమయంలో దైవబలం మీకు తోడుగా ఉంటుందండి. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా విజయాన్ని సాధిస్తారండి. అందుకు బుధుడిచ్చే తెలివితేటలే కారణమవుతుంది. ఇక గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా ఈ సమయంలో మొదలవుతాయి. మళ్ళీ వాటిని తిరిగి రీస్టార్ట్ చేస్తారు. ఇక వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు తులారాశి వారు. ఎప్పటి నుంచో ఈ యొక్క రాశి వారు ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నట్లయితే చక్కటి ఉద్యోగం వచ్చే అవకాశం కూడా కనపడుతుందని చెప్తున్నారు పండితులు. ఇక అదేవిధంగా తులారాశి వారికి ఆగస్టు 4వ తేదీన ఒక స్త్రీ కర్ణం కలలో కూడా ఊహించని ధనం అదృష్టం వస్తుంది అనుకున్నాం కదా. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరు అంటే మీ ఇంట్లో ఎప్పుడు కూడా మీ పక్కనుండే మీ భార్య అండి. అవునండి, ఈ సమయంలో మీ యొక్క భార్యకు అదృష్టం కలిసి వస్తుంది. ఆమె వల్ల మీరు తన పుట్టింటి నుంచి వచ్చే అనుకోకుండా ఊహించని ఆస్తి అనేది మీకు దక్కుతుందండి. ఆమెకున్న అదృష్టం మీకు పడుతుంది. ఆమె తన పుట్టింటి నుంచి వస్తున్నటువంటి ధనాన్ని మీకు ఇవ్వడం ద్వారా మీరు యొక్క డబ్బును వ్యాపారంలో కూడా పెట్టుబడి పెట్టినట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో మీకు 100కి 100% ప్రాఫిట్స్ వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి తులారాశి. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు గనక ఎటువంటి ప్రయత్నం చేసిన వ్యాపారానికి సంబంధించి మీకు కలిసి వస్తుంది. సో చూసారుగా తులారాశి వారు ఆగస్టు 4 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.